హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Thailand లో మహాప్రళయం విజృంభం సృష్టించింది. అసలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా, అతి దారుణంగా భారీ వర్షాలు నమోదవడం జరిగింది. ఆ ఒక మూడు వందల ఏళ్ల క్రితం జరిగిన భారీ వర్షాలు మళ్ళీ ఇప్పుడు సృష్టించడం ఒక విధంగా చాలా బాధాకరమైన అయితే అర్థమవుతుంది. ఇక్కడ దాదాపుగా మనం చూసుకున్నట్లయితే మూడు వందల నుంచి ఐదు వందల మిల్లీమీటర్ల నమోదవ్వడం జరిగింది. అసలు ఎంతలా అంటే ఇక్కడ పన్నెండు ప్రావిన్స్ లో మొత్తం మనం చూసుకున్నట్లయితే ఎనభై వన్ ఎనభై మంది వరకు ఇక్కడ మృతి చెందినట్లు మనకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వర్షపాతం ఏ నమోదు ఏ స్థాయిలో నమోదైందో మనం చూసుకున్నట్లయితే మూడు వందల నుంచి ఐదు వందల మిల్లీమీటర్లు నమోదవడం ఇదే ఫస్ట్ టైం థాయిలాండ్ లో జరగడం అని అయితే మనకి అర్థమవుతుంది. చుట్టుపక్కల మనం చూసుకున్నట్లయితే ఇండోనేషియాలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇక్కడ దాదాపుగా అన్అఫీషియల్లీ చూసుకున్నట్లయితే మనకి పదిహేడు మంది వరకు మృతి చెందడం జరిగింది. అలాగే ఇండోనేషియా, మలేషియా ఇక్కడ కూడా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇక్కడ ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం ఇంతలా భారీ వర్షాలు కురవడం ఇదే ఫస్ట్ టైం అంటూ థాయిలాండ్ ప్రజలు చెప్తున్నారు. అక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నట్లయితే మనకి ఆ ఏడు ఎనిమిది అడుగుల వరకు అసలు వాటర్ నిండి ఉంది. అసలు అక్కడ ప్రజలు మనం చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ వైర్స్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళే విజువల్స్ అయితే మనకి కనిపిస్తుంది. మనకి అంటే ఏ రకంగా ఎంత ఏడు నుంచి ఎనిమిది అడుగుల వరకు నీళ్లు ఉన్నాయంటే వాళ్ళు నడవలేని పరిస్థితి కింద కూడా, అందుకే ఎలక్ట్రికల్ వైర్స్ మీద నుంచి నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ఇప్పటి వరకు మనకి ఎనభై మంది మృతి చెందినట్లు మనకు అర్థమవుతుంది. అలాగే మనకి హెలికాప్టర్స్ ద్వారా కూడా ఇక్కడ గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే నావీ బోటింగ్ వాళ్ళ షిప్స్ కూడా తెచ్చి సహాయ చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి ఎక్కడికక్కడ నీరు చేరి ఉండిపోవడంతో ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి ఏంటి అనేది తెలియక అసలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వాహనాలు కూడా రద్దీ మనం చూసుకున్నట్లయితే ఈ వర్షపాతానికి వాహనాలు కొన్ని కొన్ని కొట్టుకుపోవడం జరుగుతుంది. మరికొంతమంది భయభ్రాంతులకు గురై అక్కడే వాహనాలు పెట్టేసి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇంత ఆ ఇంత స్థాయిలో ఎప్పుడు ఇంత భారీ వర్షాలు థాయిలాండ్ లో కురవలేదు అనేది అయితే మనకి చెప్పడం జరుగుతుంది. అసలు ఒక్క రోజులోనే మూడు వందల నుంచి మూడు వందల నుంచి ఐదు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం ఇదే థాయిలాండ్ లో ఫస్ట్ టైం అని అయితే మనకి అర్థమవుతుంది. ఏమై ఏదేమైనా కానీ ఇంతలా భారీ వరదలు రావడం ఇదే ఫస్ట్ టైం అని అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకి ఎనభై మంది వరకు మృతి చెందారు. పన్నెండు ప్రావిన్స్ లో ఇది గుర్తింపు చేయడం జరిగింది. అలాగే వేరే వేరే ప్రాంతాల్లో కూడా మనకి చాలా మంది చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై లక్షల మంది వరకు నిరాశ్రులు అయ్యారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. ఆ ఇప్పుడు చాలా వరకు థాయిలాండ్ లో అసలు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏంటి అనేది అయితే మనకి విజువల్స్ లో తెలుస్తుంది. అలాగే అసలు మనం చూసుకున్నట్లయితే చాలా మంది ఆ వాళ్ళు వాళ్ళు సేఫ్ ప్లేస్ కి రీచ్ అవ్వడానికి అసలు స్కోప్ లేక వాళ్ళు ఎలక్ట్రికల్ వైర్స్ మీద నుంచి వెళ్ళడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ అక్కడ వాటర్ ఫ్లోటింగ్ మనం చూసుకున్నట్లయితే ప్రజలు కొట్టుకుని వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉండడం వల్ల అసలు ఎలక్ట్రికల్ వైర్స్ నుంచి నడుచుకుని వెళ్తున్నారంటే ఎంత డేంజర్ జోన్ లో ఉన్నారో మనకి అర్థమవుతుంది. సో ఏదేమైనా కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మలేషియాలో కూడా భారీ వర్షపాతం నమోదు కావడం జరిగింది. అలాగే ఇండోనేషియాలో కూడా పదిహేను పదిహేడు మంది దాదాపు మృతి చెందినట్లు మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా వరకు మనకి నావీ బోటింగ్ వాళ్ళు మనకి సహాయ చర్యలు చేపడుతున్నారు. మరి ఈ వర్షపాతం నమోదు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా, ఇంకా ఇలానే కంటిన్యూ అయితే థాయిలాండ్ ప్రజల పరిస్థితి ఏంటి అనేది తెలియాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.